ఇక హ్యాష్ ట్యాగ్ సింగిల్కి సంబంధించి కొన్ని వర్డ్స్ ఇస్తాము, దానిని పిక్చర్ రూపంలో ఇక్కడ డ్రా చేస్తే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు గెస్ట్ చేయొచ్చు ఎవరైనా. రండి
ఇల్లు
అమ్మయ్య, ఇవాళ అరవింద్ గారు ఉన్నారు కాబట్టి బతికిపోయాం అసలు.
వాడు వాడికి మ్యాప్లు వేయడమే వచ్చు, డ్రాయింగ్ రాదు.
అది మీ ఇష్టం వచ్చిన డ్రాయింగ్ గీయడం కాదు, మేము చెప్పింది గీయాలి మీరు.
మరి యూట్యూబ్ ఛానల్స్ కొద్దిగా తమ్మునైల్స్ చేద్దామా?
తమ్నేల్స్ జాగ్రత్త అంట, అలాంటి తమ్నేల్ రాబోతుందా దీనికి?
తమ్ములేరు జాగ్రత్త అండి.
ఏంటి ఏమండి నేను మీకు ఇచ్చింది ఏంటి, మీరు గీస్తుంది? హలో
మీరు ఇచ్చినవి మాకు వచ్చినాయి అసలు.
ఒరే
నీకు అర్థమైందా అసలు?
నాకు అర్థమైంది. అప్పుడు అక్కడ లవ్ సింబల్ వేయకు, మధ్యలో చచ్చిపోతారు జనాలు. సుమ గారు ఆడికి ఎవరన్నా బోర్డు స్కెచ్ ఇస్తారండి ఆడికి. అలా చూడండి ఆడు ఏం చేస్తున్నాడు చూడండి, ఏం దరిద్రం చేస్తున్నాడు ఆడు.
కాదే కాదండి, ఏం చేసి క్షుద్ర పూజలు ఏమైనా చేస్తున్నారా ఆయన? నేను కాదు, నాకే డౌట్ వస్తుంది నా మీద, నేనేమిచ్చానని.
సుమ గారు అది లాగండి, ఆడి చేతిలో వచ్చి పెన్ అది లాగండి, స్కెచ్ లాగండి ఆడి చేతిలో.
లాస్ట్ థర్టీ సెకండ్స్. లేదండి లేదు అమ్మ, మీరు మనం అనుకున్నది కాదు. రెండు పక్షులు ఎగురుతున్నాయి, అవి ఆ పావురాలు అనుకుంటాను మీరు లాస్ట్లో చెప్పినది.
ప్రేమ పావురాలా
ప్రేమ పావురాలు కాదు.
మొత్తం కంప్లీట్ చేయొచ్చా?
కంప్లీట్ చేయండి.
వద్దులేండి.
ఏమంటున్నారు?
మందే you యూబై ఇచ్చారు సింగిల్కి. నైన్త్ రిలీజ్ మే తొమ్మిది, జయదేవుడు అతిలోక సుందర్ రిలీజ్ డేటు.
ఇక మన సినిమాలో ఆ సర్టిఫికేట్లో యూ లాగేస్తారు నువ్వు అదేస్తే
అన్న మీరు ఏది చేసినా తొందర చేయండి అన్న, లేకపోతే బ్లర్ చేయాలి మళ్ళీ. You by A.
Censor. అయ్యో
వాసు, మన పా సార్ దగ్గర ఫైనాన్స్ తీసుకుని రెండో సినిమా చేసాం కదా, ఆ టైటిల్ ఏంటి? ఈ రోజుల్లో తర్వాత
ఫైనాన్స్ తీసుకుంది గుర్తుంది కానీ టైటిల్ గుర్తులేదా మీకు?
అవునవును కరెక్ట్. స్వామి డైరెక్టర్ స్వామి గారు ఆ సినిమా పేరేంటి?
మన
ఇక్కడ ఉన్నాడు స్వామి, వెళ్ళిపోయినట్టున్నాడు.
మారుతి గారు వెళ్ళిపోతే వెళ్ళిపోతాడు ఆయన.
యాజ్ టీస్గా మర్చిపోయాను.
అదేంటి వాసు అంటే యువతి యువకులు కోరుకునేది వాసు.
ఉండండి. యువతి యువకులు కోరుకునే. హలో శ్రీ విష్ణు గారు, ఏంటి మీ ఫేస్ సడన్గా ఇంత ఇలా అయిపోయింది మొత్తం?
పెళ్లి కాని యువతి యువకులు, ఒక పెళ్ళైన యువకుడు, పెళ్ళి కాని యువతి, ఒక
బాబా బాబా
రొమాన్స్ రొమాన్స్ రొమాన్స్.
ఎస్ ఎస్ అంతే కదండి సుమ గారు.
ఏమండి ఒక్క నిమిషం అండి, ఇది ఎలా రొమాన్స్ అయిందండి?
ఆడికి అదే రొమాన్స్ లేండి, ఆడికి అంతకన్నా రొమాన్స్ రాదు.
అంటే అంటే ఇప్పుడు నేను పూర్తిగా కంప్లీట్ చేస్తే ఇది you by ఏ కాకుండా ఏ అని చెప్ప ఏ అని చెప్పండి, మొత్తం కంప్లీట్ చేస్తా.
కాదు సుమ సుమ గారు ఆడికి అక్కడే రొమాన్స్ అంటే అంతే, అంతకన్నా ఆడికి ఎక్కువ లేదు.
ఇటు రెండు పక్షులు ఒక చెట్టు గీశాడు, ఆ చెట్టు అని నేను అనుకుంటున్నా.
అది ఆడిని వదిలేసేయండి మీరు అంతకన్నా వెళ్తే.
కాదు, మీకు డార్క్ వెబ్లో అర్థం కాలేదు.
వామ్మో,
నేను చెప్పాను ఆడికి అంతకన్నా వెళ్ళకండి అని.
హిట్కి వెళ్ళిపోతున్నారు మీరు. ఓకే, Thank you అండి, thank you.
మనది బ్లాక్ బస్టర్ కాబట్టి. Thank you.
మంచిదైంది, నేను వేరేదేమి ఇవ్వలేదు ఈయనకి. ఓకే, తొందరగా తుడవండి అమ్మా, తొందరగా తుడవండి.
అమ్మ దాన్ని బోర్డు వీ వీలు కుదిరితే బోర్డే మార్చేయండి అమ్మ నెక్స్ట్ వాళ్ళకి.
వెన్నెల కిషోర్ గారు రండి రండి, please come. You very good drawer.
చాలా ఈజీ అండి ఇది, చూడండి ఒకసారి. హ్యాష్ ట్యాగ్ సింగిల్స్, ఆ తర్వాత when they start mingles what happens అనేది ఒకసారి చూడండి. ఒక్కొక్కళ్ళల్లో ఉండేటువంటి కళ బయటకు వస్తుంది. అబ్బా, హార్ట్లు మాత్రం బాగా గీస్తున్నారు గోడల మీద, ట్రైన్ బాత్రూముల్లో. హండ్రెడ్ కిలోమీటర్స్, అబ్బా, wow, oh my God, how how ఇంత టాలెంట్ ఎలా? నెక్స్ట్ మనం we are going for whisper challenge. Sri Vishnu గారు, వెన్నెల కిషోర్ గారు, కేతిక, ఇవానా, బన్నీవాస్ గారు, అల్లు అరవింద్ గారు అందరూ కలిసి ఆడతారు ఇది. ఓకే, అండ్ ఆ విద్యా గారు కూడా, విద్యా గారు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి నిలబడాలి కాకపోతే ప్లీజ్. అరవింద్ గారు మీరు కూడా ఫస్ట్ టైం అరవింద్ గారు ఒక గేమ్ ఆడబోతున్నారు. ఏ లైఫ్లో సాధించానమ్మా, సాధించాను అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లు మాత్రమే కాదు, గేమ్ షోలోని గేమ్లు కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టగలిగాం మనం. ఎస్, శ్రీ విష్ణు గారు to the end, to the end. Yeah, Bunny Vas గారు ఫస్ట్, లేదు Ivana first, Ivana first. Okay ready, ready, okay ready. పాలకూర పప్పు Allu started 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 Telugu ready.
స్టార్టెడా? Telugu.
ఓ ఈమెకే మామూలుగానే పెళ్లి డైలాగులే ముందు రోజు ఇవ్వాలి. Hello, no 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 ready. అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చావు, అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు.
ఇంత అందం ఎందుకు ఇచ్చారు? అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చారు? అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చారు? అయ్యో దేవుడా
అయ్యో దేవుడా
ఇంత అందం ఇంత అందం ఎందుకు ఇచ్చారు?
ఇంత ఎందుకు ఇచ్చారు?
ఇచ్చారు.
అమ్మో వీళ్ళు చాలా అర్థం చేసేసుకుంటున్నారు.
Wait wait wait.
అయ్యో దేవుడా ఇంత
అయ్యో దేవుడా
Time up, time up, time up, time up.
ఎందుకు ఇచ్చారు?
ఏ ఫుల్ ఆఫ్లో ఉంది కదా.
అయ్యో
హలో హలో,
అయ్యో అయ్యో దేవుడా అయ్యో దేవుడా
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
అయ్యో అయ్యో దేవుడా ఎందుకు ఇచ్చారు?
ఎందుకు చస్తున్నావు,
అయ్యో అయ్యో దేవుడా అయ్యో దేవుడా.
ఎందుకు చస్తున్నావు దేవుడా? ఏంటి మీకు ఒకసారికి నోడిపోయిందా?
ఎందుకు బతికున్నాం దేవుడా, ఎందుకు బతికున్నాం దేవుడా.
ఇంకొకసారి.
That's all you have to repeat. No, ఎందుకు బతికున్నాం దేవుడా.
ఈయన మొత్తం వినేశారు, మళ్ళీ ఈయన మొత్తం వినేశారు.
దేవుడు దేవుడు ఇస్తున్నాడు అండి.
ఎందుకు బతుకున్నాను, ఎందుకు బతుకున్నాను,
విద్యక నువ్వు ప్రొడ్యూసర్, కొంచెం ఎక్స్ప్రెషన్, నువ్వు లిప్ కూడా కదలపోతే ఎలా చెప్పను నేను?
ఎందుకు బతుకున్నాను.
అరవింద్ గారు మన ఇద్దరిని తంతారు, సరిగ్గా చెప్పు అంటున్నావు.
కరెక్ట్. ఇక్కడ
సరిగ్గా ఆడు, లేకపోతే అరవింద్ గారు తంతారు.
మన నెక్స్ట్ సినిమాలో కేతికా సినిమా ఫిక్స్ అంటున్నాం అసలు.
అ- అ- అరవింద్ గారు అది.
అరవింద్ గారు మళ్ళీ తంతారు అంతేగా, అది రోజు జరిగే ప్రక్రియ కదా. మీ
నా మీ
ఫేవరెట్ హీరో,
వెంకీ
మీ ఫేవరెట్ హీరో
వెంకీ నా ఫేవరెట్
అర్థమైందా అని చెప్పేసారా కరెక్ట్గానే?
వెంకీ అంతేనా?
యా, అలా చెప్పాలి వాసు.
కాదా?
హింట్లు హీరోల్ని గెలిపించడమే మన ఇది.
అరే మన రూమ్లో ఉన్నప్పుడే బెటర్ రా, కొంచెం అర్థం ఇది, ఇదేం అర్థం అవట్లేదు ఇది.
అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చారు? అయ్యో దేవుడా
అయ్యో గాడ్,
ఇంత అయ్యో దేవుడా
అయ్యో అయ్యో దేవుడా,
ఇంత అందం ఎందుకు ఇచ్చారు?
ఇంకా ఇక్కడ ఎంత టైం ఉండాలి?
ఇంత.
మేము ఇచ్చింది అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చావు, అది ఫైనలీ అయ్యో దేవుడా ఇంకా ఎంతసేపు ఇక్కడ ఉండాలి అయ్యింది. Thank you, thank you so much S K N గారును బన్నీవాస్ గారు అయితే వేరే లెవెల్ తీసుకొని వెళ్ళారు దీన్ని. So thank you so much మాతో పాటు కోఆపరేట్ చేసి ఈ గేమ్స్.